Audio Jungle.
ఈ రకంగా ప్రతి పారిశ్రామికవేత్తను కూడా సపోర్ట్ చేస్తాం. కానీ వాళ్ళంతా కూడా పరిశ్రమలు పెట్టవలసిన చోట పెట్టాలి, ప్రజలకు ఇబ్బంది కలుగులు కలుగు చెయ్యని చోట పెట్టాలి. అప్పుడే ఆ పరిశ్రమలు వచ్చినందువల్ల ప్రజలు హర్షిస్తారు, ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి ఆరాట పడతారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి చోట్ల ఇటువంటి పరిశ్రమలు పెట్టి ప్రజలను ఇబ్బందులు పాలు చేయడం ధర్మం కాదు అని చెప్పి ఇదే సభా వేదిక మీద నుంచి కేపీఆర్ ఇండస్ట్రీస్ వారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఈ పరిశ్రమను మూసేయండి అని చెప్పి. ఇవాళ ఇదే నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలకు సంబంధించి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి చెప్తూ ఉన్నారు, అన్న నాన్నగారి హయాంలో అనపర్తి మండలంలో దాదాపుగా ముప్పై ఆరు ఎకరాలు, అదే రకంగా బిక్కువోలులో పంతొమ్మిది ఎకరాలు, ఇదే గొల్లల మామిడి గొల్లల మామిడాడలో కూడా దాదాపుగా ఎనిమిది వందల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడన్న ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఇదే నియోజకవర్గంలోనే పదహారు వేల ఇల్లులు కట్టించిన ఘనత ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిదన్నా అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తూ, అన్నా ఇవాళ ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారు ఆ నాన్నగారిచ్చిన ఆ ఇంటి స్థలాలను కూడా ఇవాళ లాక్కునే కార్యక్రమం చేస్తా ఉంటే, దుర్మార్గం చేస్తా ఉంటే ఈ పెద్ద మనిషిని ఏమనాలి అని చెప్పి ఇక్కడ ప్రజలు వాపోతా ఉంటే, ఇక్కడ ప్రజల తరపున నేను chandrababu naidu గారిని నిలదీస్తూ అడుగుతా ఉన్నా, ఈ చేయడం ధర్మమేనా chandrababu naidu గారు అని chandrababu naidu గారిని గట్టిగా అడుగుతా ఉన్నా. తానే భూములు కొని మరికొన్ని భూములు పది పది పేదవాడికి ఇచ్చి అక్కడ ఇల్లులు ఉచితంగా కట్టించాల్సింది పోయి ఈ పెద్ద మనిషి గతంలో ఇచ్చిన ఇంటి స్థలాలను బలవంతంగా లాక్కోవడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నాను మీ అందరి తరపున. ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారి హయాంలో జరుగుతా ఉన్న అన్యాయమైన పాలన గురించి అన్యాయమైన పాలన గురించి ఈ అనపర్తి నియోజకవర్గమే ఒక ఒక అనపర్తి నియోజకవర్గమే ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని ఎంతటి అన్యాయమైన పాలన జరుగుతూ ఉందో మీ అందరికీ చెప్పా. రాష్ట్రం వైపు ఒక్కసారి తిరిగి చూస్తే నాలుగు సంవత్సరాల ఈ పెద్ద మనిషి chandrababu naidu గారి పాలనను ఒక్కసారి చూడమని అడుగుతా ఉన్నా. నాలుగు సంవత్సరాలు అయిపోయింది, మరో ఆరు నెలల్లో ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మీరంతా కూడా ఒక్కసారి మీ గుండెల మీద చేతులు వేసుకొని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. నాలుగు సంవత్సరాలు ఈ పెద్ద మనిషి chandrababu naidu గారి పాలన చూశారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. మరో ఆరు నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఓటు వేసేటప్పుడు మీకు ఎలాంటి నాయకుడు కావాలి అని చెప్పి ఒక్కసారి మీ మీరందరూ కూడా మీ గుండెల మీద చేతులు వేసుకొని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. అబద్ధాలు చెప్పే వాళ్ళు మీకు నాయకులుగా కావాలా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా.
మోసం చేసేవాళ్ళు మీకు నాయకులుగా కావాలా అని అడుగుతా ఉన్నాను. ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థ మారాలి. ఎన్నికలప్పుడు ప్రజలను మోసం చేయడం, ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత నేనిచ్చిన మాటలన్నీ కూడా తప్పడము ధర్మము అని చెప్పి అనుకుంటా ఉన్న ఇటువంటి chandrababu naidu గారు లాంటి రాజకీయ నాయకులను పూర్తిగా బంగాళాఖాతంలో కలిపే పరిస్థితి తీసుకొని రావాలని కోరుతా ఉన్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.